హలో గాయ్స్, ఇవాళ నేను మా మమ్మీ ఎక్కడికి వచ్చామో తెలుసా? ఒక చిన్న పని ఉంది అని చెప్పి అలా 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 బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళేటప్పుడు మా మమ్మీకి అయితే ఇక్కడ ఈ ఫ్లవర్స్ అనేవి బాగా కనిపించాయి. మా మమ్మీకి ఎక్కడున్న ఫ్లవర్స్ అయితే బాగా ఇష్టం కదా, సో ఫ్లవర్స్ బాగా కనిపించాయి. కనిపించాయి కదా అని వచ్చేటప్పుడు తీసుకుందాము అని గుర్తుపెట్టుకొని రిటర్న్లో మళ్ళీ ఆగి మరీ అయితే చూసాము. ఇక్కడికి రావడంతోటే ఫస్ట్ అయితే నా కళ్ళు అయితే మందారాల మీదకైతే వెళ్ళాయి. ఎందుకంటే ఫ్లవర్స్ చాలా పెద్దగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో అందుకని మందారాల వైపు వెళ్ళిపోయాను నేను. ఇక్కడ మందారాల్లో మాకు ఒక కలర్ అయితే బాగా నచ్చింది. సో ఆ కలర్ అయితే తీసుకున్నాను, పింక్ కలర్. అండ్ అలాగే ఇక్కడ మనకి మల్లె పువ్వులు, జీనియా ఫ్లవర్స్ అండ్ అలాగే తమలపాకు, చామంతులు, మందారాలు, గులాబీలు, షో ప్లాంట్స్ అన్నీ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ కుండీలు ఇవి కూడా అమ్ముతారు. అండ్ అలాగే చిన్న చిన్న షో ప్లాంట్స్ కూడా అయితే అమ్ముతారు. ప్రైజెస్ కూడా మరీ హెవీ ఏం కాదు, రీజనబుల్గానే ఇస్తున్నారు. కొంచెం చూసి సో తీసుకోవచ్చు. బట్ కానీ నాకైతే ఇక్కడ మందారం, నేను తీసుకున్న మందారం నాకు బాగా నచ్చింది. సో అందుకని ఆ మందారం తీసుకున్నాను. అండ్ అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఎల్లో కలర్ అండ్ అలాగే వైట్, ఈ రెడ్ షేడ్, ఇవైతే మా మమ్మీకి బాగా నచ్చినాయి. అవి రియల్గా చూడటానికి కూడా చాలా బాగున్నాయి. కానీ నేను మందారం ఒక్కటే తీసుకున్నాము, ఇంకేమీ తీసుకోలేదు. అలాగే ఇక్కడ చిన్న చిన్న షో ప్లాంట్స్ ఉంటాయి. మా సిస్టర్కి అవి బాగా ఇష్టం. అవి ప్రైజెస్ అడిగాను, అవి కొంచెం ఎక్స్పెన్సివ్లా అనిపించి నేనైతే అవి తీసుకోలేదు. కానీ నేను తీసుకున్న మందారాన్ని అయితే చూడండి, చాలా బాగుంది. ఆ మందారం మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి నేనైతే ఈ వ్లాగ్ అయితే చేశాను. మా మందారం మీకు కూడా నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ అయితే చేసేయండి.